ఎవరైతే రాజ్యాంగాన్ని లెక్క చెయ్యలేదు ఎవరైతే రాజ్యాంగ విశిష్టతకు తూట్లు పొడిచారో నేడు అదే కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగం మార్చేస్తారు అని బీజేపీ మీద బట్టకాల్చి మీదేస్తోన్న పరిస్థితి గతంలో పదవుల కోసం ఎంతకైనా తెగించిన చరిత్ర గాంధీల కుటుంబానికి మన దేశంలో ఎవరు రాజ్యాంగాన్ని ఉల్లంఘించారు ఎవరు రాజ్యాంగాన్ని ఇష్టానుసారంగా సవరించారు ఎవరు రాజ్యాంగాన్ని సొంత అవసరాలకు తుచ్చమైన పదవుల కోసం సవరించారు అంటే అన్ని వేళ్లు చూపించేది నెహ్రూ గాంధీ కుటుంబంపై డెబ్బై ఐదేళ్ల స్వాతంత్ర భారతంలో ఇందుకు ఉదాహరణలు ఎన్నో ఈ విషయంలో దివంగత ప్రధాని ఇందిరాగాంధీని మరో చరిత్ర ఎన్ని చెయ్యాలో అన్ని చేసి రాజ్యాంగ నియమాల్ని కాలరాసింది రాయ్బరేలీలో తన ఎన్నికను రద్దు చేసిన అలహాబాద్ హైకోర్టు తీర్పును పప్పు చేసేందుకు ఆరేంట్లు పోటీ చేసే వీలు లేకుండా అనర్హత వేటు వేడాన్ని అడ్డుకునేందుకు ప్రధాని పదవికి రాజీనామా చేయాల్సిన పరిస్థితిని తప్పించుకునేందుకు సుప్రీంకోర్టులో తన ఎన్నికపై విచారణ నాపేందుకు అధికారాన్ని శాశ్వతం చేసుకునేందుకు చేసిన ముప్పై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం చెబుతోంది ఇందిరాగాంధీ రాజ్యాంగాన్ని అపహాస్యం చేసిందో ఆగస్ట్ ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు గురువారం ముప్పై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ లోక్సభలో ప్రవేశపెట్టగా సభ ఆమోదించింది ఆగస్ట్ ఎనిమిది పంతొమ్మిది వందల ఐదున శుక్రవారం రాజ్యసభలో ఆమోదించగా ఆగస్టు తొమ్మిది శనివారం దేశవ్యాప్తంగా పదిహేడు రాష్ట్రాల అసెంబ్లీలు ఈ సవరణను ఆమోదించాయి ఆగస్టు పది ఆదివారం రాష్ట్రపతి ఫక్రున్ అలీ అహ్మద్ ఈ సవరణ చట్టాన్ని ఆమోదిస్తూ సంతకం చేశారు ఆదివారం సెలవు రోజైన అధికారులు అదే రోజు గెజెట్ నోటిఫికేషన్ ప్రచురించి చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చారు ముప్పై తొమ్మిదవ రాజ్యాంగ సవరణతో రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ప్రధానమంత్రి లోక్సభ స్పీకర్ ఎన్నికల విషయంలో న్యాయస్థానాలు జోక్యం చేసుకోవడానికి వీలు లేకుండా చేసింది దీంతో ఆగస్టు పదకొండున ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఎన్నిక సవాల్ పిటిషన్ పై సుప్రీంకోర్టులో జరగాల్సిన విచారణ ఈ చట్టం కారణంగా నిలిచిపోయింది so oh.